Hi friends, welcome to our channel ayurvedam Shakthi. ఈరోజు ఆయుర్వేదంలో మరికొంత ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు కనిపిస్తున్న చెట్టు పేరు andhugu chettu అని అంటారు. ఈ చెట్టు ఎక్కువ మొత్తంలో మనకు అడవిలో దొరుకుతుంది. దీని యొక్క తోడుగా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎందుకంటే మనకు గొంతు లోపట కానీ, గుండె లోపట కానీ, లేదా ఊపిరితిత్తులలో కానీ నంజు అనేది తయారైతే దానిని తీసేయడానికి ఇది అద్భుతంగా పడుతుందండి. ఏ విధంగా అంటే ఏదైనా ఒక ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ దీని యొక్క తోడుకను కొట్టుకుని రండి. కొట్టుకొని వచ్చి ఇది సర్దికి కూడా ఉపయోగపడుతుంది. కొట్టుకొని వచ్చి బాగా ఒక నీటిలో దీన్ని తోడుకనేయాలి. బాగా అంటే బాగా గరం చేయాలి. గరం చేసి దాని యొక్క ఆవిరి మనం పట్టాలి. పట్టినట్లయితే గొంతు లోపటి మరియు ఊపిరితిత్తులు, గుండె ఎక్కడ నంజు అయినా కానీ ఆ నంజును అది లోపట ఆరిపోతుంది. మరియు అదే కాకుండా మనం ముఖం కడుక్కునేటప్పుడు కొంచెము బాగా ఎక్కువ మొత్తంలో కక్కడానికి ట్రై చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వారం 10 రోజుల లోపల మీకు మొత్తం నంజుపోయి ఆరోగ్యవంతంగా మీరు మారుతారు.